ఒక దిక్కుకెళ్ళేమో అసలు పైసలు లేవు, ఏమీ ఇయ్యలేకపోతున్నామనేమో ఒకసారి చెప్తారు, మేము అన్నీ అమలు చేస్తున్నామని ఇంకొకసారి చెప్తారు. మొత్తానికైతే పైసలు లేవని ఏడుపు ఏడుస్తున్నారు కదా. మరి ఈ పైసలు లేనప్పుడు హంగులు ఆర్భాటాలు ఎందుకు చెప్పండి? ముఖ్యమంత్రి ఉండడానికి అధికారిక నివాసం అయితే ఉండింది కదా. మరి ఈ అధికారిక నివాసమైన వీళ్ళు ప్రగతి భవన్ని ప్రజాభవన్ పేరుతోటి మరి పెట్టిండ్రు, దాంట్లోనే కదా ముఖ్యమంత్రి ఉండాల్సిందే. నేను అందులో ఎందుకుంటా అని చెప్పేసి దాంట్లోనేమో సీతక్కను పంపిస్తుంది, దాంట్లోనే భట్టి విక్రమార్కను పంపిస్తుంది. కానీ ఈయనకు మాత్రం ఇంకొక అతిథి భవనం కావాలట. దీనికోసము అతిథి గృహం పేరుతో కోట్లు ఖర్చు పెట్టి సీఎం క్యాంపు కార్యాలయం నిర్మిస్తున్న రేవంత్ సర్కార్. ఒకవైపు నిధులు లేవంటూనే మరోవైపు అవసరం లేకపోయినా కోట్లు ఖర్చు పెట్టి ఆగమేఘాలపై ఆర్భాటంగా సీఎం కార్యాలయం కోసము, సీఎం క్యాంపు కార్యాలయం కోసం ఏర్పాటు చేస్తున్నట. ఎంత ఉంది అని అంటే ఇది సీఎంగా బాధ్యతలు చేపట్టిన కొత్తలో రేవంత్ రెడ్డి తన క్యాంపు కార్యాలయం కోసం వివిధ భవనాలను పరిశీలించి నచ్చకపోవడంతో వివిఐపి అతిథి గృహం పేరుతో సరికొత్త భవనం నిర్మించాలని నిర్ణయమట. ఇల్లు ఉండడానికి ఈడంగానేమో జనాలు ఇండ్లు లేక సస్తుంటారు, వరదలు వచ్చి సస్తున్నారు, ఇవన్నీ ఏం పట్టింపు ఉండదు, వాటికి డబ్బులు ఉండవు. కానీ ఇక్కడ ఎంత తెలుసా, ఈయన క్యాంప్ ఆఫీస్ కోసం 10,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో భవనాన్ని నిర్మించాలని మొదట నిర్ణయించగా ఇప్పుడు 3 రెట్లు పెరిగినట్టు సమాచారం. 10,000 చదరపు అడుగులు, అది కూడా సరిపోలేదట. ఇంకా 3 రెట్లు అంటే ఎంత, ఇంచుమించు 30 చదరపు అడుగులు. కనీసం మనలాంటి వాళ్ళకి ఒక్క 10 చదరపు అడుగుల జాగ కూడా దొరకని పరిస్థితి. కానీ వీళ్ళ హంగులు ఆర్భాటాలకి మాత్రము పైసలు దొరుకుతాయి. అంతేకాకుండా 5 స్టార్ హోటల్ తరహాలో సకల సౌకర్యాలు కల్పించాలని నిర్ణయించి వ్యయాన్ని సైతం 3 రెట్లు పెంచిన రేవంత్ రెడ్డి అట. అత్యాధునిక ఫర్నిచరు, ఇతర సౌకర్యాలు, పెరగనున్న వ్యయము త్వరగా పూర్తి చేయడం వంటి అంశాలపై నివేదిక సమర్పించేందుకు మళ్ళీ దీనికోసం ఒక నిపుణుల కమిటీ కూడా ఏర్పాటట. ఈ భవన నిర్మాణం కోసం మంజూరైన ఇందిరమ్మ ఇండ్లను రద్దు చేస్తూ ఆ నిధులను ఇటు బదిలీ చేస్తున్న రేవంత్ సర్కార్. ఇందిరమ్మ ఇండ్ల కోసమేమో 5 లక్షలని చెప్పి దఫాలుగా విడుదల చేస్తారు, అవి కూడా ఆపేసి ఇప్పుడు మొత్తము తెలంగాణ సీఎం ఎవరైతే ఉన్నారో ఆయన ఉండడానికి ఇంచుమించు 30 చదరపు అడుగుల అత్యాధునిక టెక్నాలజీ తోటి 5 స్టార్ కాదు 7 స్టార్ హోటల్ని తలపించే విధంగా దాన్ని రూపొందిస్తున్నట్టు. గిట్లుంటుంది చూడండి ముచ్చట, లేవు లేవు అనుకుంటేనే వాళ్ళకి మాత్రం ఉంటాయి అన్నట్టు.